హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన ఆలూ వంకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ ఆలూ వంకాయ మసాలా కర్రీ రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, పులావ్స్లో కానీ, రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ ఆలూ వంకాయ మసాలా కర్రీని. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులోనే తగినంత నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత స్టవ్ను హైలో పెట్టుకొని నూనెను వేడి కానివ్వాలండి. ఇప్పుడు మనం ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ బాగా వేగి వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు నేను ఇందులోనే మసాలాని యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి తర్వాత కొబ్బరిని గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని వేగనివ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు టమాటోల్ని కట్ చేసి వేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే తగినంత వాటర్ పోసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు టమాటో ముక్కల్ని మగ్గనివ్వాలండి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. టమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి.
నేను వంకాయ ముక్కలను సన్నగా తరిగి ఉప్పు నీళ్ళల్లో ఒక రెండు నిమిషాలు నానవేసుకున్నానండి. ఉప్పు నీటిలో నాన వేసుకోవడం వల్ల వంకాయ ముక్కల్లో కరుడు అనేది పోతుందండి, చేదు అనేది రాదు. వంకాయ వంకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే తరిగి పెట్టుకున్న ఆలు పీసెస్ని కూడా వేసుకోవాలండి. ఆలు వంకాయ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆలు వంకాయ మసాలా కర్రీ రైస్లో కానీ చపాతీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీస్లో కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలండి. ఇందులోనే మనము కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకుందామండి. One or one and half tablespoon కారంని add చేసుకోండి. తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుందామండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ మీడియం మీడియంలో పెట్టుకొని మనము ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి ఈ కర్రీని. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీరని ఇలా పైన వేసుకుంటే ఎంతో రుచికరమైన వంకాయ ఆలు మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఈ వంకాయ ఆలు మసాలా కర్రీ రోటీస్లో కానీ చపాతీస్లో కానీ రైస్లో కానీ బిర్యానీస్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.